హలో ఫ్రెండ్స్, నిన్న జరిగినటువంటి మ్యాచ్లో టీమిండియా ఆస్ట్రేలియాపై కస్జీరా మరి విజయం సాధించి చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా 205 రన్స్ కొట్టింది. ఇక స్టార్ బ్యాటర్ అయినటువంటి రోహిత్ శర్మ ఆకాశం మధ్యగా చెల్లాడు. కేవలం 41 బంతులను 92 రన్స్ కొట్టి 7 ఫోర్ల సాయంతో 8 సిక్స్ల సాయంతో మరి గ్రౌండ్ నలుమూలలో ఉరతొలగించి చెప్పుకోవచ్చు. అయితే వెస్టిండీస్ పిచ్లో స్లో పిచ్ల కారణంగా మరి ఎన్ని రోజుల నుంచి బ్యాటింగ్కు అనుకూల పిచ్లు లేక చాలా ఇబ్బంది పడ్డ టీమిండియా బ్యాట్స్మెన్లు నిన్న జరిగినటువంటి మ్యాచ్లో మరి సూపర్గా ఆడినటువంటి రోహిత్ శర్మ మరి మ్యాచ్ చూస్తున్న అభిమానులు అయితే ఎంతో ఆనందం వ్యక్తం చేసినారు. ఇక ముఖ్యంగా మనోడు సిక్స్లు ఫోర్లు కొడుతుంటే అవతల ఎండ్లో ఉన్నటువంటి మన విరాట్ కోహ్లీ కూడా ఎంతో ఎంజాయ్ చేసినంటే తన విధ్వంసం ఏ విధంగా మరి సాగిందో కొనసాగించవచ్చు. అదే కాకుండా తన భార్య సతీమణి అయినటువంటి మరి ఆమె కూడా ఉండి మరి ప్రతి ఒక్క మ్యాచ్కి హాజరవుతూ చూస్తున్నటువంటి తన మరి రోహిత్ శర్మ బ్యాట్ నిన్న జరిగినటువంటి మ్యాచ్లో ఎంతో ఆనందంగా గడిపింది చెప్పుకోవచ్చు. వాస్తవానికి రోహిత్ శర్మ 15 ఓవర్లకే మరి 92 రన్స్లో ఉండి మంచి స్థాయిలో ఉండి కనీసం మరి సెంచరీ కొడతారని చెప్పి అనుకున్న అభిమానులకు మొత్తానికైతే మరి స్టార్క్ వేసిన బౌలింగ్లో యార్కర్ బాల్కి క్లీన్ బౌల్ కావడం జరిగింది. ఇక అంతకుముందు స్టార్క్ బౌలింగ్లో మన రోహిత్ శర్మ ఏకంగా 29 రన్స్ కొట్టి ఔరా అనిపించింది చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా మరి నిన్న జరిగినటువంటి మ్యాచ్లో టీమిండియా జూలు విధించడంతో పాటు మరి ఘనవిజయం సాధించడంతో పాటు మరి ఆస్ట్రేలియాకు సెమీస్ అవకాశాలు చాలా క్లిష్టంగా మారని చెప్పుకోవచ్చు. ఇక అదే కాకుండా మన ఇండియా తరపున మరి అద్భుతంగా ఆడినటువంటి మన రోహిత్ శర్మ ఎన్నో రికార్డులు కొల్లగొట్టాడు T20 మ్యాచ్లలో హైయెస్ట్ సిక్స్లుగా, మరి అదే కాకుండా హైయెస్ట్ మరి స్కోరు మరి T20 world కప్లో మనోడు ప్రస్తుతం తరంలో మన టీమిండియా తరపున మనోడు, అదే కాకుండా మరి హైయెస్ట్ మరి ఇండివిజువల్ స్కోర్ను కూడా అద్భుతంగా అన్నటువంటి రోహిత్ శర్మ ఎన్నో రికార్డులు కొల్లగొట్టిన విషయం తెలిసిందే. ఇక ఈ మ్యాచ్లో మన విరాట్ కోహ్లీ అయితే చూసిన తను సిక్స్లు కొడుతుంటే చూడడానికి మరి ఈయన ఆనందం పడుతుంటే రెండు కళ్ళు సరిపోవని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.